కరెక్ట్గా వాళ్ళ మీద ఎండ పడుతుంది.
కొట్టేయండి మా నాన్నగారిని విజయవాడని
మేడం, కొంచెం సైడ్ వచ్చి.
నువ్వు కట్టట. మీరందరూ కొట్టేయండి మా నాన్నగారిని.
నేను పంపించా.
ఒక్కడు.
తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయండి మా నాన్నగారిని విజయవాడ. రెండు ఓట్లు ఉంటాయండి, రెండు సైకిల్.
డాక్టర్ కావాలనే సంకల్పం మీదైతే దానిని నెరవేర్చే సమర్థత నిస్సందేహంగా nellore నారాయణదే. టాప్ ర్యాంకులు సాధింపజేస్తున్న star CO super China, NCO super China వంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్, ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ, అర్థవంతమైన విద్యాబోధన, వీటి వల్లే నీటిలో ఆల్ ఇండియా ర్యాంకులకు వేదికగా nellore నారాయణ. 720 మార్కులకు గాను 700, 700, 695, 695, 695, 690, 690 వంటి టాప్ మార్కులు ఒక్క nellore నారాయణవే. 680 ఆపై మార్కులు సాధించిన వారు 15 మంది కాగా ఆ 15 మంది nellore నారాయణ విద్యార్థులే. ఈ రికార్డు ఒక్క నారాయణ తప్ప nellore లో మరెవరికీ లేదు, లేదు, లేదు. కేవలం nellore నుండే 2023 నీట్లో 320 మందికి పైగా మెడికల్ సీట్లు. అంతేకాకుండా ఇప్పటి వరకు 1886 మెడికల్ సీట్లు సాధించగలిగిన ఏకైక విద్యా సంస్థ nellore నారాయణ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.